ఓం సర్వేభ్యో నమః. మీ అందరికీ వేదామృత్ ఈ గురుకులంలోకి స్వాగతం, సుస్వాగతం. మనము వైదిక వాంగ్మయంలో అతి ముఖ్యమైన ఉపనిషత్తులు అనే జ్ఞానగంగను గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము ప్రశ్నోపనిషత్ అనే నాలుగవ ఉపనిషత్తు గురించి సవిస్తారంగా తెలుసుకుందాం. అథ ప్రశ్నోపనిషత్. ప్రసిద్ధమైన పది ఉపనిషత్తులలో ప్రశ్నోపనిషత్తు నాలుగవది. అథర్వ వేదానికి సంబంధించింది కనుక అథర్వ వేదీయోపనిషత్ అనే పేరుతో పిలువబడింది. ఇందులో శిష్యులు ప్రశ్నలు వేయడం, గురువు సమాధానాలు చెప్పడం విశేషం. విశేషమైన ప్రశ్నలు ఉండడం వల్ల ఇది ప్రశ్నోపనిషత్తు అయ్యింది. ఒకరోజు పిప్పలాదుడనే మహర్షి దగ్గరికి ఆరుగురు ఋషుల కుమారులు బ్రహ్మ విద్యను నేర్చుకోవాలని వస్తారు. వారు కబంధి, వైదర్భి, కౌశల్యుడు, గార్గ్యుడు, సత్యకాముడు మరియు సుకేశుడు అనేవారు. పిప్పలాదుడు వారిని ఒక సంవత్సరం పాటు తన ఆశ్రమంలో బ్రహ్మచర్య దీక్షలో ఉండి ఆ తర్వాత తనను ఏమైనా ప్రశ్నించవచ్చునని అంటాడు. సంవత్సరం పూర్తి కాగానే కబంధి పిప్పలాద మహర్షిని సమీపించి, ఈ లోకంలో మనుష్యులు, జీవకోటి, ఇతర పదార్థాలు ఎవరి వల్ల పుడుతున్నాయని ప్రశ్నించాడు. దానికి సమాధానంగా మహర్షి పరమాత్మ సంకల్పం వల్ల సృష్టి జరుగుతుందని, మొదట రయి ప్రాణం అనే జంట ఏర్పడిందని, రయి అంటే భోగ్య పదార్థం, ప్రాణం అంటే భోక్తృశక్తి అని, రైకి పోషకుడు చంద్రుడు కాగా ప్రాణానికి ప్రతినిధి సూర్యుడని తెలియజేశాడు. భోక్తృ భోగ్యశక్తులకు కారణమైన సూర్యచంద్రులను పరమేశ్వరుడే సృష్టించాడని, జీవులు ప్రవృత్తి నివృత్తి మార్గాలలో ప్రయాణించినప్పుడు వారికి ఆయా ఫలాలను ఇచ్చి అనుభవింపజేసేవాడు పరమేశ్వరుడేనని పిప్పలాదుడు సమాధానమిస్తాడు. ఆ తర్వాత రెండో వ్యక్తి వైదర్భి మహర్షికి ఇలా అడుగుతాడు. మన శరీరంలో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు ఉన్నాయి కదా, వీటిలో శ్రేష్టమైంది ఎవరు గురువర్యా అని. ఈ రెండో ప్రశ్నకి సమాధానంగా మహర్షి ఇలా చెప్తుంటాడు. పంచభూతాలు మన శరీర నిర్మాణానికి కారణమైనట్లే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు శరీర వ్యాపారానికి కారణం అవుతాయని, కానీ ప్రాణం లేకపోతే శరీరం నిలవజాలదని, శరీరంలో ప్రాణమే నిజమైన భోక్తృశక్తి అని, అది ఆకలిగొని ఆహారాన్ని భుజిస్తుందని, ఇంద్రియాలకు శక్తినిస్తుందని, ప్రాణమే శరీరాన్ని రక్షిస్తుందని, ఇంద్రియాల కంటే మనస్సు కంటే కూడా ప్రాణమే శరీరంలో శ్రేష్టమైందని తెలియజేశాడు.
దీనికి అనుబంధంగా కౌశల్యుడు ప్రాణం ఎక్కడ పుడుతుంది, శరీరంలోకి అది ఎలా వస్తుంది, ఎలా నిష్క్రమిస్తుంది అని మూడవ ప్రశ్న వేశాడు. దానికి మహర్షి సమాధానంగా పరమేశ్వరుడే ప్రాణాధారుడని, అతని సంకల్పం వల్లనే ప్రాణం పుడుతుందని, అది జీవునితో పాటు శరీరంలోకి ప్రవేశించి అవసాన వేళ జీవునితో పాటు నిష్క్రమిస్తుందని తెలియజేశాడు. అంతేకాదు, ప్రాణం మన శరీరంలో పరమేశ్వరుని ఆజ్ఞ చేత ఐదు ప్రదేశాల్లో ఉండి విధులు నిర్వహిస్తుందని, గుండెలో ఉండి దాన్ని నడిపించేది ప్రాణమని, కంఠబిలంలో ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కారణభూతమయ్యేది ఉదానమని, నాభిలో ఉండి జీర్ణమైన ఆహారాన్ని రసంగా మార్చి శరీర అవయవాలకు పంపేది సమానమని, మలమూత్రేంద్రియాల్లో ఉండి పనిచేసేది అపానమని, శరీరమంతటా ఉండి రక్త ప్రసరణకు తోడ్పడేది వ్యానమని వివరించాడు. మన శరీరంలో మొత్తం డెబ్భై రెండు కోట్ల డెబ్భై రెండు లక్షల పదివేల రెండు వందల ఒక నాడులున్నాయని, ప్రత్యేకించి గుండె నుంచి నూటొక్క నాడులు వెలువలగా అందులో ఒకటైన సుషుమ్న అనే నాడి ద్వారా జీవాత్మను పుణ్యలోకాలకి చేర్చేది ఉదానమే అని పిప్పలాదుడు మన శరీరంలోని ప్రాణమహిమను తెలియజేశాడు. భోక్త్రి భోగ్యశక్తులకు కారణమైన సూర్యచంద్రులను పరమేశ్వరుడే సృష్టించాడని, జీవులు ప్రవృత్తి నివృత్తి మార్గాలలో ప్రయాణించినప్పుడు వారికి ఆయా ఫలాలను ఇచ్చి అనుభవింపజేసేవాడు అతడేనని పిప్పలాదుడు సమాధానమిచ్చాడు. ఇక రెండవ విద్యార్థి వైదర్భి మహర్షిని ఇలా ప్రశ్నిస్తున్నాడు. మన శరీరంలో జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, పంచప్రాణాలు ఉన్నాయి కదా, వీటిలో శ్రేష్టమైనవి ఏవి అని తన ప్రశ్నను వేశాడు. దానికి సమాధానంగా మహర్షి ఇలా చెబుతున్నాడు. పంచభూతాలు మన శరీర నిర్మాణానికి కారణం అయినట్లే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు శరీర వ్యాపారానికి కారణం అవుతాయని, కానీ ప్రాణం లేకపోతే శరీరం నిలవజాలదని, శరీరంలో ప్రాణమే నిజమైన భోక్తృశక్తి అని, అది ఆకలి కొని ఆహారాన్ని భుజిస్తుందని, ఇంద్రియాలకు శక్తినిస్తుందని, ప్రాణమే శరీరాన్ని రక్షిస్తుందని, ఇంద్రియాల కంటే మనస్సు కంటే కూడా ప్రాణమే శరీరంలో శ్రేష్టమైందని తెలియజేశాడు. దీనికి అనుబంధంగా కౌశల్యుడు ప్రాణం ఎక్కడ పుడుతుంది, శరీరంలోకి అదెలా వస్తుంది, ఎలా నిష్క్రమిస్తుంది అని మూడవ ప్రశ్న వేశాడు. ఈ మూడవ ప్రశ్నకి సమాధానంగా మహర్షి ఇలా చెబుతున్నాడు.
పరమేశ్వరుడే ప్రాణాధారుడు. అతని సంకల్పం వల్లనే ప్రాణం పుడుతుంది. అది జీవునితో పాటు శరీరంలోకి ప్రవేశించి అవసాన వేళ అంటే మృత్యు సమయంలో జీవునితో పాటు నిష్క్రమిస్తుందని తెలియజేశాడు. అంతేకాదు, ప్రాణం మన శరీరంలో పరమేశ్వరుని ఆజ్ఞ చేత ఐదు ప్రదేశాల్లో ఉండి విధులు నిర్వహిస్తుందని, హృదయములో ఉండి దాన్ని నడిపించేది ప్రాణమని, కంఠబిలంలో ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసలకు కారణభూతమయ్యేది ఉదానమని, నాభిలో ఉండి జీర్ణమైన ఆహారాన్ని రసంగా మార్చి శరీర అవయవాలకు పంపేది సమానమని, మలమూత్రేంద్రియాల్లో ఉండి పనిచేసేది అపానమని, శరీరమంతటా ఉండి కదలికలకు తోడ్పడేది వ్యానమని వివరించాడు. మన శరీరంలో మొత్తం డెబ్భై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల పదివేల రెండు వందల ఒక నాడులున్నాయని, ప్రత్యేకించి హృదయం నుంచి నూటొక్క నాడులు వెలువడగా అందులో ఒకటైన సుషుమ్న అనే నాడి ద్వారా జీవాత్మను పుణ్యలోకాలకు చేర్చేది ఉదానమే అని పిప్పలాదుడు మన శరీరంలోని ప్రాణమహిమను తెలియజేశాడు. అప్పుడు గార్గ్యుడు నాలుగవ ప్రశ్నని సంధించాడు. దానిలో ఐదు చిన్న ప్రశ్నలు ఉన్నాయి. మొదటిది, ఈ శరీరంలో నిద్రించేది ఎవరు? రెండవది, జాగృతావస్థలో ఉండేది ఎవరు? మూడవది, కలలు కనేది ఎవరు? నాలుగవది, సుషుప్తిలో అంటే గాఢ నిద్రలో సుఖాన్ని పొందేది ఎవరు? ఐదవది, సమస్త పదార్థాలు ఎవరిలో ప్రతిష్ఠితమై ఉన్నాయి? ఇప్పుడు మనము ఈ ఐదు చిన్న ప్రశ్నలకి మహర్షి పిప్పలాదుడు ఏమని సమాధానం చెప్పాడో చూద్దాం. మొదటి ప్రశ్న, శరీరంలో నిద్రించేది ఎవరు? దీనికి సమాధానం, తమోగుణం మనస్సును ఆవరించగా ఇంద్రియాలు ఏమీ పనిచేయజాలవు కనుక శరీరంలో నిద్రపోయేవి ఇంద్రియాలే. ఇక రెండో చిన్న ప్రశ్న, జాగృతావస్థలో ఉండేది ఎవరు అని గార్గ్యుడు అడగ్గా పిప్పలాదుడు ఏమని చెప్పాడంటే, ఇంద్రియాలు పనిచేయకపోయినా వాటికంటే భిన్నమైన ప్రాణశక్తి మాత్రం పనిచేస్తుంది కనుక జాగృతావస్థలో ఉండేది ప్రాణమే. ఇక మూడవ చిన్న ప్రశ్న, కలలు కనేది ఎవరు అని గార్గ్యుడు అడిగాడు కదా, దానికి సమాధానంగా మహర్షి ఏమని చెప్పాడో చూద్దాం. జాగృతావస్థకు గాఢ నిద్రకు మధ్య ఉండేది స్వప్నావస్థ. ఆ అవస్థలో కలలు కనేది జీవుడే. మనస్సులో సంస్కారాల రూపంలో ఉన్న దృశ్యాలే జీవునికి కలల రూపంలో సాక్షాత్కరిస్తాయని మహర్షి పిప్పలాదుడు ఈ మూడవ చిన్న ప్రశ్నకి అద్భుతంగా సమాధానమిస్తాడు. ఇక గార్గ్యుడు అడిగిన నాలుగవ చిన్న ప్రశ్న, సుషుప్తిలో సుఖాన్ని పొందేది ఎవరు?
దీనికి సమాధానంగా మహర్షి ఇలా చెప్పాడు. గాఢ నిద్ర అంటే సుషుప్తిలో జీవునికి ఇంద్రియాలతోనూ మనస్సుతోనూ కలలతోనూ ఎలాంటి సంబంధం ఉండదు. కేవలం అతడు పరమాత్మతో కలిసి తనకు తెలియకుండానే ఆనందాన్ని అనుభవిస్తాడు అని మహర్షి సమాధానం చెప్పాడు. ఇక ఐదవ చిన్న ప్రశ్న, సమస్త పదార్థాలు ఎవరిలో ప్రతిష్ఠితమై ఉన్నాయి? మహర్షి పిప్పలాదుడు దీనికి సమాధానంగా ఇలా చెప్పాడు. పక్షులన్నీ చెట్టును ఆశ్రయించినట్లుగానే ప్రపంచ పదార్థాలన్నీ కూడా పరమాత్మని ఆశ్రయించి అతనిలోనే ప్రతిష్ఠితమై ఉన్నాయి అని చెప్తాడు. గార్గ్యుడికి ఇలా సమాధానాలు లభించగానే ఇక ఐదవ విద్యార్థి సత్యకాముడు ఐదో ప్రశ్నను వేస్తాడు. ఓంకారవాచ్యుడైన పరమాత్మని ధ్యానిస్తే కలిగే ఫలమేంటి అనేది ఆ ప్రశ్న. దానికి పిప్పలాదుడు చక్కగా సమాధానమిస్తాడు. సంసార సుఖాన్ని కోరి పరమాత్మను ఆరాధిస్తే సంసార సుఖమే లభిస్తుంది. ఒకవేళ మోక్షాన్ని కోరి దేవుణ్ణి ఆరాధిస్తే అదే లభిస్తుంది. ఓంకారంలోని అకార రూపమైన ఏకమాత్రోపాసన వల్ల భూలోక విజ్ఞానం, ఉకార రూపమైన ద్వితీయ మాత్రోపాసన వల్ల పితృలోక విజ్ఞానం, మకార రూపమైన తృతీయ మాత్రోపాసన వల్ల దేవలోక విజ్ఞానం సిద్ధిస్తాయని మహర్షి చెప్పిన మాటలకు సత్యకాముడు సంతోషించాడు. చివరగా సుకేశుడు మహర్షిని పదహారు కలల పురుషుణ్ణి నీవు ఎరుగుదువా గురువా అని చెప్పి సూటిగా ప్రశ్నించాడు. దానికి మహర్షి నిజానికి షోడశ కళాప్రపూర్ణుడు పరమేశ్వరుడేనని చెబుతూ లోకోపకారమైన ప్రాణం, శ్రద్ధ, ఆకాశం, వాయువు, అగ్ని, నీరు, భూమి, ఇంద్రియాలు, మనస్సు, అన్నం, వీర్యం, తపస్సు, మంత్రశక్తి, కర్మ, లోకాలు మరియు పేర్లు అనే ఈ పదహారు కళలు పరమేశ్వరుని చేతనే నిర్మితమైనవని, వీటి వల్లనే ప్రపంచం నడుస్తుందని, అవి అతనిలోనే ప్రతిష్ఠితమై ఉన్నాయని ఆరవ ప్రశ్నకు సమాధానమిచ్చాడు. ఈ విధంగా ఆరుగురు ఋషుల కుమారులు పిప్పలాదుణ్ణి ప్రశ్నించగా ఆ మహర్షి సముచిత రీతిలో వారికి సమాధానాలు ఇవ్వడమే ప్రశ్నోపనిషత్తు యొక్క ప్రత్యేకత. ఈ ప్రశ్నలను సమాధానాలను జాగ్రత్తగా పరిశీలిస్తే మన శరీర తత్వంతో పాటు ప్రపంచతత్వం, పరమేశ్వరుని గొప్పతనం తేటతెల్లం అవుతుంది. ఇతి ప్రశ్నోపనిషత్. ఓం స్వస్తి.